గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 రెండు పోస్టులు కూడా మెర్జ్ చేసి గ్రూప్ 2 ఎగ్జామ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఇక్కడ సమాచారం అయితే ప్రధానంగా చూడొచ్చు. అదేవిధంగా గ్రూప్ 2 నోటిఫికేషన్లో ఇంకో మార్పు ఏదైనా ఉందా అంటే, మరి ఇంతకుముందు గతంలో 4 పేపర్స్ ఉండేవి కదా, కానీ ఈసారి 4 పేపర్స్ నుంచి 2 పేపర్స్ మాత్రమే కుదించాలనేసి ఆ యొక్క సబ్జెక్టులకు సంబంధించినటువంటి మార్క్సెస్ ఏదైతే ఉన్నాయో వెయిటేజ్ని తగ్గించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే మరి 4 పేపర్స్ చాలా లెంతీగా ఉన్నాయి. అవే కాకుండా మరి పేపర్స్ మొత్తం కూడా ఎవాల్యుయేషన్ చేసే ప్రక్రియలో మరింత లేటుగా పడుతుందన్న ఉద్దేశంతో అవన్నీ కూడా వెయిటేజ్ని తగ్గించి 2 పేపర్లు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఒక ముందడుగు దిశగా వేస్తుందండి. ఏదైతే గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 సంబంధించినటువంటి ఏదైతే స్టేట్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి, ప్రధానంగా ఇక్కడ స్టేట్ క్యాడర్ పోస్టులను సంబంధించినటువంటి అన్నీ కూడా మరి దాదాపుగా దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఒకటే ఎగ్జామ్ నిర్వహించాలన్న ఉద్దేశంతో, అది కూడా గ్రూప్ 2 స్థాయి సంబంధించినటువంటి పోస్టులతో ఎగ్జామ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఈసారి గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టులు 2000 పైగా ఖాళీలు ఉన్నటువంటి సమాచారం అండి. ఎందుకంటే గతంలోనే మనకు 13,000 ఉద్యోగాలు, ఓకేనా అండి, 13,000 ఉద్యోగాలన్నీ కూడా కేవలం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 మాత్రమే, ఇవి మాత్రమే. అయితే ఈ 13,000 ఉద్యోగాల్లో గ్రూప్ 2, గ్రూప్ 3 కలిపి మరి ఎక్కువగా ఉండొచ్చు. ఎంత ఉండొచ్చు అంటే దాదాపుగా 4,000 పైగా ఖాళీలు ఉండొచ్చు రెండు మెర్జ్ చేస్తే. కేవలం ఇప్పుడు గ్రూప్ 2 సంబంధించినటువంటి వేకెన్సీస్ మాత్రమే 2,000 పైగా ఉన్నాయి. ఏదైతే పాత నోటిఫికేషన్లో చూసుకున్నాం సార్, ఆల్రెడీ ఈ పాత నోటిఫికేషన్లోనే దాదాపుగా 780 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారు. మరి ఈసారి మాత్రము దాదాపుగా 1000 నుంచి 2000 మధ్య ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా ఇంకో విషయం ఏంటిదంటే, గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2000 ఉద్యోగాలతో గ్రూప్ 2 నోటిఫికేషన్ మేము ఇస్తాం అనేసి చెప్పడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఇంకో అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 2 సంబంధించినటువంటి సిలబస్లో ఏదైనా మార్పులు ఉంటాయా సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మార్పులు, ఎలాంటి మార్పులు అయితే ప్రధానంగా కనబడట్లేదు. ఒకవేళ మార్పులు ఉంటే 10 నుంచి 15%, ఓన్లీ 10 నుంచి 15% మాత్రమే మార్పులు ఉండే అవకాశం ఉంటుంది. మరీ అంతగా ఏముండదండి. 70 నుంచి 80% ఏ మార్పు ఉండదు. 10 నుంచి 15% ఆ 20% మాత్రమే మార్పులు ఉంటాయి. అంతే తప్ప ప్రధానమైన సబ్జెక్టులు చదువుకోండి. ఇప్పుడు ప్రధానమైన సబ్జెక్టులు ఏంటి సార్ అంటే పాలిటీ అయినా సరే, హిస్టరీ అయినా సరే, అటు చూస్తే ఎకానమీ అయినా సరే, జాగ్రఫీ అయినా సరే, కరెంట్ అఫైర్స్ రిలేటివ్స్ అయినా సరే, ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి సబ్జెక్టులు, మారని సబ్జెక్టులు ఏదైతే ఉన్నాయంటే ఈ సబ్జెక్టులు. దీనిపైన మీరు ఇప్పుడు ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా అయితే మీరు రేపటికి కూడా ఏ సిలబస్ మార్పులు చేసి ఉన్నా ఇవి మాత్రం మారవు. ఓకేనా అండి? కొత్త గ్రూప్ 2 నోటిఫికేషన్ అయితే దాదాపుగా 2000 పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ ప్రక్రియ స్టార్ట్ చేసారు. జూలై 4th వీక్న సంబంధించినటువంటి అన్ని సంబంధించిన డిపార్ట్మెంట్లలో ఖాళీ ఉద్యోగాలను కూడా సేకరించి మరి ఆగస్టు కంటే ముందే నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము మరి ముందడుగు వేయడం జరుగుతుంది. సో చూడాలి సార్ ఏ విధంగా మరి ఈ పాత నోటిఫికేషన్ ఉండగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారన్న దానిపై ఒక చర్చనీయ అంశముగా మారుతుంది. సో ఎనీహౌ ప్రభుత్వము తీసుకున్నటువంటి డెసిషన్ను మనం గౌరవించాలి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ను ఖచ్చితంగా కంటిన్యూ చేసుకోండి. రాబోయే నోటిఫికేషన్లో మీరే విజేతలు అవుతారు. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.